శ్రీపతి శ్రీనివాసులు గారు, శ్రీపతి శ్రీరాములు గారు, గుడి వెంకటేష్ గారు, శ్రీపతి సత్తయ్య గారు. ఐదుగురు ఒక్కసారి అవపడలేదు. కొడాలు తీసుకుని ఆయన కూడా కొడాయండి. ఐదు కొడాలు అనేది మీ ఐదు మందికి రెడీగా. ఆయనకు కొడాయి సార్ చెప్పండి కొట్టాలి అందరు గట్టిగా. గుడి శ్రీనివాసులు గారండి, శ్రీపతి శ్రీనివాసులు గారు, శ్రీపతి శ్రీరాములు గారు, గుడి వెంకటేష్ గారు, శ్రీపతి సత్తయ్య గారు. మూడవ జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక. ఆ తదుపరి జత మంచి పోటీనిచ్చే జత రేణమడుగు బెస్త శ్రీరాములు గారు బయలుదేరి రావాలి. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి టౌన్, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనక్కబడి కొనసాగుతున్నాయి. ఆషామాషి కాదు, ఆ ఇరవై అడుగుల్లో వస్తుంది రసం సాంబార్ అన్ని బయటకు వస్తాయి. అమరు
ఆయన మాటలు ఏడ నేర్చిండో బాగా మాట్లాడు.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆ తదుపరి జత మంచి పోటీనిచ్చే జత శ్రీ లక్ష్మి ఎర్రమల కంబగిరి స్వామి టాటా భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రావాలి. అనంతపూర్ జిల్లా నుంచి జత రావడం జరిగిందండి. మంచి పోటీనిచ్చే జత. నిన్న నిర్వహించినటువంటి పోటీలో ఈ జత నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మరి ఈ వేళ ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో చూద్దాం.
పోనీలే, ఈ పక్కనే పీకింది.
కేక
ఆయన
అబ్బో, అవకాశం ఉంది. కెవ్వు కేక, సైడ్ సైడ్ అవ్వాలి. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మీరు అడుగు తీయండి.
వాళ్ళైనా కొరడా తీసుకోలే.
రెండవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత చెప్పమంటారా? చెప్పరా? లేదంటే సఫరుల మధ్యలో మొక్కలు గట్టిగా రాలే. పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో మీ జత పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సైడ్ సైడ్ వాడి సైడ్ వాడి ఎలా దూరంగా వెళ్ళాలి. కేక. సార్ జాగ్రత్త సార్, కొద్దిగా దూరంగా కూర్చోండి.
ఇదేనా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మాత్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
రంబి ఇస్తాను, జనరేటర్ జనరేటర్ పేమనుకో. వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ రంబి ఇస్తాను.
నాలుగవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏనా లాస్ట్లో కొంచెమే ప్రతాప్ చూసుకున్నాడు వాళ్ళు అయితే అబ్బాయి
ఐదవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కొంచెం పోయి యా యా అన్నాడు. మళ్ళీ వాడు టైం అయిపోయి నిన్నటి దేవర కాదు బాగా.
ఆరవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఆరవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగి ఆరవ రౌండ్ వచ్చేసరికి మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకలేయాల విజుల గట్ట నేనిచ్చే చప్పట్లు విజిల్స్ కేకలు రావాలి మిత్రమా. అయ్యా మా అట్టగా వందకు వంద తొక్కుతున్నారు పోయి ఎక్సలేటర్. అబ్బో సమయం లేదు మిత్రమా, శరణమా శనిగి బెల్ల పైసమే కొత్త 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 ఉడుకుతాటవిగా తొక్కు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఒక వెయ్యి యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కానీ గ్యారెంటీ తిప్పినాక నీళ్ళు పోయింది బాబు. ఏ లైన్లో వెళ్ళిపోతుంది కదా, బయట నేను పోసుకోండి, ఏం కాదను. నాలుగవ జత వారు మంచి పోటీనిచ్చే జత రెండయ్య రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. రెండయ్య.
శ్రీరామన్న కాడి కట్టుకొని పక్కకు రండి, లేట్ చేయొద్దు. ఛార్జింగ్ తగ్గిపోతుంది అమరు. రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయమ్మా, జాగ్రత్త. ప్రస్తుతానికైతే మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలేయాలి, విజయం కట్టాలా? మీ చప్పట్లే వారికి లైల తుప్పట్లు. రావాలి నాలుగవ జత వారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు మూడో బహుమతి అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా గజ్జల వేమ నరసింహారెడ్డి గారి కుమారుడు గజ్జల నరసింహారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. ఐదో బహుమతిగా బంగారుపల్లి వాస్తవ్యులు ఆ యొక్క గౌరవనీయులు పాటూరు సుబ్బారెడ్డి గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి, విజయం రావాలి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఒకటే రౌండ్ లో పోయింది మెజార్టీ, నాలుగు నిమిషాలు వెళ్ళిపోయింది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంది, పోరాటం చేయాలా అన్నా శ్రీరాములన్నా? జత అయితే కనపడట్లే. సురేష్ రండి. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఓకే.
సూర్యనారాయణ కోడ కోడ నీ సూర్య అంజల కోడ అవుతా అంజల కోడ ఇవన్నీ పా. కెవ్వ కేక. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. అవకాశం ఉంది, బహుమతి ఏదైనా సాధించవచ్చు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఏ దో తీన్, మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరాలయ్యా. ఏమే ఇంకా కనపడట్లే జత? కానీ బండ పాయింట్లకు వచ్చేటప్పుడు జత రావాలని చెప్తున్నా. కానీ కట్టుకొని బయలుదేరండి. సమయం మీకు ఏ దో రెండు నిమిషాలు ఉన్నది. కడదిప్పి కొట్టద్దు. ఏమని బయలుదేరండి. ఏ నాలుగో జత వారు కడిగట్టరా? ఏ ఇంతసేపు ఇంకా చేతులు ఊపుతుండట? ఏ టైం అయితేనే కూడా ఈ చివరికి రండి, కడిగట్టండి. సమయం మీకు ఆఖరి ఏక్ మినిట్ కే లియే ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర తీసుకోండి.
సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. టేపు టేపు ఎవరి దగ్గర ఉందో నరసింహారెడ్డి అన్న, గజ్జల నరసింహారెడ్డి గారు చూసుకోండి. ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం మీకు పది సెకండ్లు ఉన్నది. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము పద్నాలుగు వందల పద్నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదవ రౌండ్ లో అరవై నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగే జత.